Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్కి సంబంధించి అంటే సో మనకి వేకెన్సీ అయితే కాంట్రాక్ట్ బేసిక్లో అయితే మనకి భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మీరైతే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చూసుకోవచ్చు notification for appointment on contract బేసిక్కి సంబంధించి సో అదేవిధంగా మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్కి సంబంధించి సో మనకైతే వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. హెడ్ క్లర్క్ అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి సో కొన్ని వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ హెడ్ క్లర్క్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో హెడ్ క్లర్క్ గాను ఈ సాలరీ వచ్చేసి సో హెడ్ క్లర్క్ గాను సో సాలరీ వచ్చేసి forty four thousand five seventy rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో పే అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే మనకి హెడ్ క్లర్క్కి సంబంధించి అంటే ఇక్కడ సో కేవలం డిగ్రీ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో డిగ్రీకి గాను సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్కి సంబంధించి అంటే సో పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి సో రిటన్ టెస్ట్, అదేవిధంగా టెక్నికల్ టెస్ట్, అదేవిధంగా ఇంటర్వ్యూ ద్వారా అయితే మీకు అయితే ఎంపిక అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్కి సంబంధించి ఇక్కడ సో లాస్ట్ డేట్ సబ్మిషన్కి సంబంధించి సో ట్వెల్వ్ ఆగస్ట్ వరకు అయితే ఫైవ్ పిఎం వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మోడ్ ఆఫ్ అప్లయింగ్కి సంబంధించి అంటే సో మీరు సో డిస్ట్రిక్ట్ జడ్జ్ అనంతపూర్కి సంబంధించి అంటే సో మీరు అక్కడ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఒక ఫామ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఫామ్కి ఫిలప్ చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జతపరిచిన తర్వాత అక్కడ వచ్చేసి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఆ ఫామ్కి సంబంధించి అంటే సో ఇక్కడ మీ ఫోటో అనేది అతికించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ నేమ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో మీరు హెడ్ క్లర్క్ గాను సో మీరైతే దరఖాస్తు చేసుకుంటూ సో ఇక్కడ వచ్చేసి మీ డీటెయిల్స్ అనేది రాసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఫాదర్ నేమ్, మదర్ నేమ్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా మేల్కి ఫీమేల్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి, సో మీ అడ్రస్కి సంబంధించినటువంటి, so mobile number, permanent address, అదేవిధంగా మీ కేటగిరీకి సంబంధించినటువంటి, సో ఇక్కడ చాలా అడ్రస్కి సంబంధించి అంటే మీరైతే ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫిల్ చేసిన తర్వాత మీ మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జతపరిచిన తర్వాత సో మీరు అక్కడైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వచ్చేసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్ అనంతపురంకి సంబంధించి అనంతపూర్కి సంబంధించి అంటే సో ఇవి వచ్చేసి వేకెన్సీస్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో మీ డిస్టిక్ యొక్క కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆ డిస్టిక్కి సంబంధించి అంటే ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే నేనైతే వీడియో ద్వారా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు కింద ఏ డిస్టిక్కి సంబంధించినటువంటి వారు సో ఆ డిస్టిక్ అయితే కింద అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి అంటే సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి అంటే ఇక్కడ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి అంటే twenty five thousand two hundred twenty rupees అయితే పే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ అటెండర్కి సంబంధించి అంటే ట్వంటీ థౌజండ్ పే అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో జూనియర్ అసిస్టెంట్ గాను డిగ్రీ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా అయితే ఇక్కడ వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అటెండర్కి సంబంధించి అంటే సో మీరు సెవెంత్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఎయిటీన్ ఇయర్స్తో పాటు సో మీరు ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి సిక్స్టీ నైన్ ఇయర్స్ వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాస్ట్ డేట్కి సంబంధించి అంటే సో ట్వెల్త్ ఆగస్ట్ వరకు అయితే ఫైవ్ పిఎం వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు సో డిస్ట్రిక్ట్ జడ్జ్ అనంతపూర్కి సంబంధించిన ఆఫీస్లో వెళ్తే సో మీరు ఎక్కడైతే డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో సో మీరు లాస్ట్ డేట్ వరకు అయితే వేచి చూడకండి ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్ అయిన తర్వాత సో సో డాక్యుమెంట్స్ అనేవి తీసుకోరు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్ అనంతపూర్కి సంబంధించి అంటే సో మీ యొక్క ఫోటో అనేది అతికించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు అప్లికేషన్ మీరు ఏ పోస్ట్కి అయితే దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ పోస్ట్ యొక్క నేమ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ డీటెయిల్స్ అనేది రాసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ సో గజిటెడ్ సిగ్నేచర్ అయితే సో చేయించాల్సి అయితే ఉంటుంది. సో గజిటెడ్ సిగ్నేచర్ అయితే చేయించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ ఫోటో మీద వచ్చేసి సో గజిటెడ్ సిగ్నేచర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్. సో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So certificate academic and technical క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీకు దగ్గర ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే ఆ సర్టిఫికేట్ అయితే చేసి జతపరచాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి సో రిటైర్మెంట్కి సంబంధించి అంటే సో డాక్ డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అయితే జతపరచాల్సి అయితే ఉంటుంది. So community certificate friends, so caste సర్టిఫికేట్కి సంబంధించి అంటే అదేవిధంగా రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ అయితే మీరైతే అక్కడైతే అతికించాల్సి అయితే ఉంటుంది. సో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో డాక్యుమెంట్స్ అన్ని కూడా అక్కడైతే జతపరచాల్సి అయితే ఉంటుంది. సో గజిటెడ్ సిగ్నేచర్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది మీ ఫోటో మీద వచ్చేసి. సో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్కి సంబంధించి అంటే సో ఈ ప్రింట్అవుట్ తీసుకొని మీ యొక్క డీటెయిల్స్ అనేసి కూడా రాసుకొని సో ఫోటో యొక్క మంచిగా అతికించిన తర్వాత సో అక్కడ గజిటెడ్ సైన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అది తీసుకున్న తర్వాత సో మీ యొక్క ఆఫీస్కి అయితే వెళ్ళేసి అక్కడైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.